ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది. తేనెలొలికే భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఈ ఆగస్ట్ 29వ తేదీన ఒక ప్రత్యేకత ఉంది. వ్యవహారిక భాషల్లో ఉద్యమకర్త అయిన గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి పుట్టినరోజు ఈ రోజు. గ్రాంధిక భాషల్లో ఉన్న పాఠ్యాంశాలని వాడుక భాషలోకి మార్చాలని ఎంతగానో కృషి చేసిన వారు గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారు. తెలుగు భాషకు ఈయన చేసిన కృషి చిరస్మరణీయం. ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో పాఠ్యాంశాలు ఉండాలని, మనం ఇంట్లో మాట్లాడే భాషను మరియు బడిలో మాట్లాడే భాషను వేరువేరుగా ఎందుకు ఉండాలని, ఈ తెలుగులో గేయాలు, పద్యాలు, ఛందస్సు మొదలైనవి వాటికవే సాటి, వాటికి లేవు పోటీ. మొట్టమొదటగా అమ్మ ఒడిలోనే అదే మాట్లాడేది అదే మన మాతృభాష. కొంతమంది తెలుగునే మర్చిపోతున్నారు. ఇక తెలుగు భాష దినోత్సవాన్ని గుర్తుంచుకుంటారు అని అనుకోవడం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇది వినడం కొంతమందికి కోపం రావచ్చు, కానీ ఇది నిజం. ఇతర భాష వ్యామోహంలో పడి మన తెలుగు భాషను మర్చిపోతున్నారు. ధన్యవాదాలు.